దేవుడి దయ వల్ల యాత్రని అద్భుతంగా ఫినిష్ చేసుకొని హైదరాబాద్లో దిగడం జరిగింది. నాగ్పూర్ నుంచి హైదరాబాద్లో రాత్రి 12 అయిందనుకుంటా, 12 గంటలకు దిగినాము. అక్కడ నుంచి అఫ్జల్గంజ్ నుంచి హయత్ నగర్ ఉండే ఏరియా వరకు వచ్చే వరకు అంటే గంట పట్టింది. దాదాపు 1 అయింది ఇంటికి వచ్చే వరకు. అంటే హాయిగా ప్రశాంతంగా చాలా గ్రాండ్గా మా వాళ్ళు welcome ఇచ్చారు. ఎలా ఇచ్చారో చూద్దాం. ఫైనల్లీ 7 డేస్ తర్వాత ఇంటికి వచ్చేసినాము. ఇల్లు
మొత్తం ఇది క్షేమంగా చేరుకున్నాము, క్షేమంగా పోయి క్షేమంగా వచ్చినాము. చాలా హ్యాపీగా ఉంది.
ఇప్పుడు ఇంటికి వచ్చాం కదా, ఇంటికి వచ్చినాక కాళ్ళు కడుగుతా అంటారు. పుణ్యక్షేత్రాలు తిరిగి వచ్చినాం కదా, కాళ్ళు కడిగి కాశీ పోయినాం కాబట్టి అన్ని పోయినాం కాబట్టి కాళ్ళు కడిగి హారతి ఇచ్చి స్వాగతిస్తారంట.
అల్లుడు కాశీ పోయినాం కదా బేట, కాశీ పోయినాము. తర్వాత
సో అందుకే వెయిట్ చేస్తున్నాం బయట. ఇప్పుడు దాదాపు టైము 1 o'clock అవుతుంది. సో ఆల్రెడీ బయట తినేసి వచ్చినాము. జస్ట్ పోయి కాళ్ళు కడుక్కొని పడుకోవడం.
మీకు శనివారం తల్లి హారతి ఇస్తుంది. చాలా పెద్ద పెద్ద యాత్ర ఇది, మామూలుగా కాదు ఇది.
మరి కాశీకి వస్తే చేస్తారు కదా. నువ్వు మీ ఇద్దరికి.
శుభం. రైట్. పుణ్యమయ్య బోరు పట్టుకొచ్చిరా, ఎచ్చగున్నాయి.
ఇప్పుడు పట్టుకొచ్చింది.
శుభం బేట.
తల్లే మంచిది, అన్నిటికన్నా ముఖ్యం తల్లే. పట్టుకో పెట్టు.
Thank you, thank you very much.
దండలు ఇస్తారు సెపరేట్ వెరైటీగా.
అరటిపండు పెడతారా ఏంటన్నా? ఒకటి అరటిచ్చి కాలు దండేస్తారు మేడం దగ్గరికి. అరటిపండు అవి ఇవి ఏం పెట్టరు.
ఇది కంపల్సరీ చేస్తారు ఇట్లా ఎవరికైనా.
కాశీకి వెళ్ళి వచ్చిన మనం ఆరతి పెట్టుకున్న ముందు నడు. నేను సరే అయిందా?
అయింది, సర్లే. శుభం. సరే ప్రయాణం.
నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ, ఓం నమ శివాయ,
పోకుంటున్నానా నేను మొక్కినాక.
కాదు, లోపలికి వస్తాను,
లోపలికి రాని ఏం కాదు.
శివాయ, శివాయ.
లోపలికి వచ్చినాకనే మంచి దేవుళ్ళ కాడి నీళ్ళు
అయ్యో పోవట్లేదు.
అది మొక్కదు,
మొక్కదు
అట్లా అట్లా అనద్దంటే నేను మొక్కినాక మీరు మొక్కాలి.
మేమే నీ కాదు మొక్కండి.
కాశంటే ఏమనుకున్నా
ఏమో మరి అట్లా మొక్కుతారు
పాపం
కన్న తల్లితో సమానం.
నాకు తెలియదు.
కన్న తల్లి, మరి కన్న తల్లితో సమానం కూడా కన్న తల్లితో మొప్పించుకుంటారు.
ఓం నమః శివాయ, ఓం నమః
తల్లి తల్లి
ఉండ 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 వద్దులే.
ఓం నమః శివాయ.
మళ్ళీ మీరు మొక్కురు ఇప్పుడు.
ఇంకా ఇంకా జర రెండు సార్లు మొక్కాలా? ఓం నమః శివాయ.
ఏమో తీసుకోరి.
క్షేమంగా పోయి క్షేమంగా వచ్చినావా?
క్షేమంగా ఉండి డబ్బు ఆరోగ్యం అన్నీ మంచిగా ఉండాలి.
శుభం.
మంచిగా సంపాదించుకున్నాను, మంచిగా సంపాదించుకో.
రెండు కాలు మొక్కలు బిడ్డ. మమ్మీ నీకు ముఖ్యం.
మమ్మీ కూడా మొక్కన్నా ఇంకా
మమ్మీ నాకు ముఖ్యం.
పట్టమ్మా.
యాత్ర చేసి వచ్చిండు కొడుకు.
ఎదురుగా రావద్దని తెలుసు కానీ అన్నీ మొక్కాలని ఉంది.
ఆడ మొక్కుతారు, ఆ ఇంట్లో ఖచ్చితంగా మొక్కుతారు కానీ అందరూ కాడ నిలబట్టుకొని తొలకొస్తారు కానీ ఆడ మొక్కుకుని నిలబెడతారా?
కుదరలే.
అర్థం ఎక్క మీకు
ఇదంటే దానికి నేను దండ వేయనికే చేస్తాను.
నాకు అట్లా తెలియదు, పండ్లు చెట్లు
అవునా, అట్లా కూడా ఇస్తారా?
ఏ అట్లా ఎప్పుడు తీయ, ఎప్పుడు సెల్ఫీ తీయ మనకు నలుగురు. కాశీ నుంచి మేడం మీకు బనారస్ చీర తెచ్చాను, గిఫ్ట్ ఫర్ you.
తీస్తున్నా.
Kashi వెళ్ళానమ్మా, మీకు బనారస్ నుంచి బనారస్ చీర తీసుకొచ్చాను, నచ్చింది.
మంచిగా తెచ్చిండు నా కొడుకు కాసుకెళ్ళి మంచిగా పోయి మంచిగా వచ్చిండ్రు నా మనవడు.
కవర్లో పెట్టింది.
ఎట్లుంది నీకు ఈ కలర్ నచ్చిందా?
నచ్చింది నచ్చింది బిడ్డ.
వారణాసిలో ఫేమస్ శారీ బనారస్ శారీ, చాలా కాస్ట్లీ శారీ. మంచిగా ఒకేషన్ చూసుకొని కట్టుకొని కొంచెం ప్రేమతో తీసుకొచ్చా. Okay.
Thank you.